తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ సరఫరా 17,162 మెగావాట్ల గరిష్ట డిమాండ్కు చేరుకున్నప్పటికీ కూడా ఎక్కడా చిన్న ఇబ్బంది లేకుండా ప్రజాప్రభుత్వం నాణ్యమైన విద్యుత్ను నిరంతరాయంగా సరఫరా చేస్తుందని ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక ప్రణాళిక మరియు విద్యుత్ శాఖ మాత్యులు భట్టి విక్రమార్క మల్లు ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ సరఫరా 17,162 మెగావాట్ల గరిష్ట డిమాండ్కు చేరుకున్నప్పటికీ కూడా ఎక్కడా చిన్న ఇబ్బంది లేకుండా ప్రజాప్రభుత్వం నాణ్యమైన విద్యుత్ను నిరంతరాయంగా సరఫరా చేస్తుందని ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక ప్రణాళిక మరియు విద్యుత్ శాఖ మాత్యులు భట్టి విక్రమార్క మల్లు ఒక ప్రకటనలో తెలిపారు. 17,162 మెగావాట్ల గరిష్ట విద్యుత్ డిమాండ్కు చేరడం రాష్ట్ర చరిత్రలో కొత్త రికార్డు నెలకొందన్నారు. 2023-24లో 2024 మార్చి 8న గరిష్టంగా 15,623 మెగావాట్ల డిమాండ్ మాత్రమే నమోదు కాగా తెలంగాణ పవర్ యూటిలిటీలో 2025 మార్చి 20న సాయంత్రం 4:39 17,162 మెగావాట్ల గరిష్ట విద్యుత్ డిమాండ్కు చేరిందన్నారు. 2023 డిసెంబర్ నుండి ప్రజాప్రభుత్వం చేపట్టిన సంస్కరణలు, చర్యల ఫలితంగా వేసవి కాలంలో మరింత పెరిగే విద్యుత్ డిమాండ్ను తీర్చేందుకు ప్రభుత్వం ముందస్తు ప్రణాళికలు రూపొందించుకుని విద్యుత్ ఉత్పత్తి పెంచడం, ప్రసార పంపిణీ వ్యవస్థను బలోపేతం చేయడం వంటి చర్యలు చేపట్టిందన్నారు. ఉద్యోగులందరూ నాణ్యమైన విద్యుత్ సరఫరా అందించడంలో నిరంతరం పనిచేస్తున్నందుకు అభినందనలు. భవిష్యత్తులో కూడా ఉద్యోగులందరూ వినియోగదారులకు నిరంతర విశ్వసనీయ విద్యుత్ సరఫరా అందించడానికి మరింత అంకితభావంతో పనిచేయాలని పిలుపునిచ్చారు.